ఇవాళ స్వర్గీయ కీర్తిశేషులు స్వతంత్ర సమర సేనాని ఆంధ్ర జై ఆంధ్ర ఉద్యమకర్త అలాగే మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని వెంకటరత్నం గారి నూట ఇరవై ఐదవ జయంతోత్సవాల్లో పాల్గొనడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను ఏ మహాపురుషుల కారణంగా మన ప్రాంతాల యొక్క వైభవం అలాగే మన ప్రాంతానికి సంబంధించి ఉనికి అలాగే మన ప్రాంతంలో ఉండే అనేక రకాల అభివృద్ధి అలాగే అనేక రకాల చిహ్నాలని స్థాపించిన వ్యక్తుల్ని స్మరించుకోవటం వాళ్ళందరూ కూడా ప్రాతస్మరణీయులు ఇవాళ విజయవాడ గడ్డ ఒక రాజకీయానికి అడ్డాగా మారి మొత్తం దేశవ్యాప్తంగా అనేక మంది రాజకీయ నాయకులు ఇవ్వటం స్వతంత్ర సమరంలో కూడా అతి ముఖ్యమైన పాత్ర మన బెజవాడ పోషించింది ఈ బెజవాడ ఉన్నతి కోసం కృషి చేసిన అనేక మంది ఉన్నారు అనేక మంది స్వతంత్ర సేనానులు ఉన్నారు అనేక మంది సామాజిక ఉన్నారు అటువంటి గొప్ప వ్యక్తుల్లో కాకాని వెంకటరత్నం నాయుడు గారిది చిరస్థాయిగా నిలబడుతుంది అలాగే ఉన్నతంగా ఉంటుంది కాకాని వెంకటరత్నం నాయుడు గారు కేవలం స్వతంత్ర ఉద్యమే కాకుండా ఆ రోజున్న సామాజిక స్థితిగతులపై ఆయన పోరాటం చేసిన తీరు ముఖ్యంగా వ్యవసాయ క్షేత్రం బాగా అభివృద్ధి చెందడానికి ఆయన చేసిన ఏదైతే అవీరల కృషి ఉందో ఆ రోజు బ్రిటిష్ దమరకాండ వ్యతిరేకంగా ఏదైతే సుస్తు కట్టే విధానాన్ని వ్యతిరేకిస్తూ పేద రైతుల యొక్క అండగా నిలబడిన తీరు అందరికీ కూడా ఆ రోజు అనేక రకాల అవకాశాలు ఏ విధంగా వ్యవసాయ అవకాశాలు కల్పించడం ముఖ్య పాత్ర పోషించడం అలాగే స్వయంగా మహాత్మా గాంధీ గారిని ఆయన స్వగ్రామమైన ఆకునూరుకి తీసుకురావడంతో పాటు బెజవాడలో మహాసభలు నిర్వహణలో ఆయన చేసిన పాత్ర ఏదైతే ఉందో అనితర సాధ్యమైన పాత్ర పోషించడం జరిగింది ఆ విధంగా మనకి స్వతంత్రాన్ని స్వేచ్ఛని తీసుకొచ్చిన అతి ముఖ్యమైన మహాపురుషుల్లో కాకాని వెంకటరత్న నాయుడు గారు ఒకటి స్వతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత మన ప్రాంతానికి సంబంధించిన శాసనసభలో ప్రాతినిధ్యం వహించడం మూడు సార్లు శాసనసభ్యులుగా మన ప్రాంతం నుంచి ఎన్ని అలాగే వ్యవసాయ శాఖ మంత్రివర్యులుగా ఉండటం ఆ వ్యవసాయ శాఖ మంత్రివర్యులుగా ఉన్న సమయంలో అనేక రకాల మార్పులు తీసుకొచ్చిన ప్రయత్నం చేయటం జరిగింది ఇవాళ ఏవైతే ప్రభుత్వాలు అనుసరిస్తున్న అనేక విధానాలకి ఆయన కారణభూతమయ్యారు ఆయన అగ్రేసరుగా ఉండి వాటిని ప్రారంభించడం జరిగింది అలాగే కేవలం ఇదే కాకుండా ఇవాళ ప్రత్యేక ఆంధ్ర ఏదైతే ఏర్పడిందో ఆ రోజుల్లోనే పంతొమ్మిది అరవై తొమ్మిది డెబ్బై రెండు మధ్యలో జరిగిన జై ఆంధ్ర ఉద్యమం అంటే సపరేట్ ఆంధ్రప్రదేశ్ కావాలి ఏ కళలు అయితే మన పొట్టి శ్రీరాములు కలగని ఆంధ్ర ప్రాంతం కోసం తెలుగు ప్రజల ఉనికి కోసం ఏ అయితే కృషి చేశారో దాని తర్వాత సమైక్యాంధ్రలో మన ప్రాంతం యొక్క ఉనికి లేదనే అభిప్రాయంతో ఆ రోజు మహోద్యమం నడిచింది జై ఆంధ్ర ఉద్యమం ఆ రోజు భారతీయ జనసంఘ్ జై ఆంధ్ర ఉద్యమంలో ముందుండి పరిచేయడం జరిగింది తర్వాత ఎప్పుడైతే తెలంగాణ వాదం పెరిగి తెలంగాణ కోసం కృషి చేస్తే భారతీయ జనతా పార్టీ ఏకైక పార్టీ కాకాని వెంకటరత్నం గారి కళ ఏదైతుందో ఒక ఆంధ్రప్రదేశ్ ఏర్పడాలని దానికోసం కృషి చేయడం జరిగింది ఆ విధంగా మనకి కొత్త ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్లో ఏం కావాలి అని ఆలోచన చేసి ముందుకెళ్తున్నాం మేము ఆ విధంగా వెళ్ళడానికి కూడా స్వర్గీయ కాకాని వెంకటరత్నం గారి యొక్క ప్రోత్సాహం ఆ యొక్క ఆలోచన తీరు ఆయన యొక్క అనేక రకాల విషయాలు కూడా మాకందరికీ కూడా ఆచరణీయం ఆ విధంగా మేము వెళ్తున్న ఆలోచన పద్ధతి ఆయన దేశానికి చేసిన సేవ ఇవన్నీ కూడా గొప్పవి ఆ విధంగా అటువంటి మహానుభావుడి యొక్క నూట ఇరవై ఐదో జయంతి తప్పనిసరిగా పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా అందరూ చేయాలని చెప్పి మా అభిప్రాయం మన ప్రాంతం ఉనికి ఎవరైతే ముందుకు తీసుకొచ్చి ఈ ప్రాంతం యొక్క వైభవంలో ఏదైతే ముఖ్య పాత్ర పోషించారో వాళ్ళందరినీ కూడా మనం తప్పనిసరిగా స్మరించుకోవాలి ఇవాళ మనం గొప్ప గొప్ప స్థానాలకు వెళ్ళొచ్చు అయితే గొప్ప గొప్ప నిర్మాణాలు చేయొచ్చు ఆ నిర్మాణాలు ఆ యొక్క ఉనికి కారణభూతమైన ఇటువంటి వ్యక్తుల్ని తప్పనిసరిగా స్మరించుకోవాలి వాళ్ళ నుంచి తప్పనిసరిగా స్ఫూర్తి ప్రేరణ నిరంతరం పొందాలి కనుక నేను కాకాని వెంకటరత్నం గారి యొక్క స్మారక సమితికి అభినందనలు తెలియజేస్తున్నాను ఆయన యొక్క ఏదైతే జయంతి కేవలం ఆయన స్టాచ్యూ దగ్గరే కాకుండా అన్ని ఊర్లో కూడా చేయాలి బెజవాడలో దీని గొప్ప కార్యక్రమంగా నూట ఇరవై జయంతి సందర్భంగా చేయాలని చెప్పి వాళ్ళు కొనుతూ ఈ సందర్భంగా చేస్తున్న అనేక సేవా కార్యక్రమాలు ఎవరైతే ప్రముఖ స్వతంత్ర సమరయోధుల యొక్క కుటుంబాలు ఎన్జి రంగా గారి యొక్క ఇన్స్పి ఇన్స్పిరేషన్తో పనిచేస్తున్న సంస్థలకి సన్మానం చేయడం కూడా గొప్ప విషయం ఆ విధంగా కొనసాగించాలని నేను కాకాని తరుణ్ గారు ఆయన వారసులు ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులందరూ ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ తప్పనిసరిగా ఆయన ఏదైతే విషయాల కోసం పనిచేశాడో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళటం మనందరి కర్తవ్యం ఆ విధంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను ఆయన చిత్ర ఆయన యొక్క ఆ విగ్రహానికి పూలమాలయ్యటంతో పాటు నూట ఇరవై ఐదో జయంతోత్సవాలు ప్రారంభం తప్పనిసరిగా ఈ కాకాని వెంకటరత్నం గారి ఆయన ఏదైతే కార్యక్రమాలు చేస్తారో తీసుకెళ్లే కార్యక్రమం తప్పనిసరిగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను ఈరోజు కాకాని వెంకటరత్నం గారి నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా అలాగే నా పుట్టినరోజు సందర్భంగా కూడా మాచివరం పోలీస్ స్టేషన్లో గుండల పరిధిలో ఉన్నటువంటి మాచివరం పోలీస్ స్టేషన్లో ఇక్కడ సిఐ ప్రకాష్ గారి ఆధ్వర్యంలో వారి స్టాఫ్కి సంబంధించినటువంటి స్టెనోస్కి ఏసీ సౌకర్యం కల్పించాలని చెప్పేసి కోరటం అట్లాగే మనం ఇమీడియట్గా స్పందించడం జరిగింది ముఖ్యంగా నిన్ననే డీజీపీ గారు కూడా మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో కొంతమంది పీ ఫోర్ పార్ట్నర్ ప్రోగ్రాంలో భాగంగా ప్రభుత్వ వ్యవస్థలకు అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అందించాలని చెప్పేసి కార్పొరేషన్ కోరటం జరిగింది అందులో భాగంగానే డ్రోన్స్ కానివ్వండి అలాగే సీసీ కెమెరాలు కానివ్వండి అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించినటువంటి ఏసీలు అయితే కానివ్వండి వారికి హెల్మెట్లు అయితే కానివ్వండి ఇటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని ఇస్తే కూడా పోలీస్ సోదలు వారు మన పౌర సమాజం కోసం ఇరవై నాలుగు గంటలు తప్పిస్తున్నారు వారి శ్రమ వల్లే మనం అందరం కూడా మనం ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం ఈరోజు వచ్చేటువంటి వరదల వల్ల అయితేనే కానివ్వండి అలాగే అశాంతి వల్ల కానివ్వండి వీటన్నిటి నుంచి మనం కాపాట్టేది మన పోలీస్ వ్యవస్థే కాబట్టి వారికి కూడా స్పందించి కార్పొరేట్ సంస్థల వారు కూడా ముందుకొచ్చి మేమి లోకల్ పోలీస్ స్టేషన్స్లో ఉన్నటువంటి అవసరాలను గుర్తించి మీరు కూడా అక్కడ ఉన్నటువంటి గ్యాప్ను ఫిల్ చేయాల్సిందిగా కోరుతూ ఇవాళ ఈ సందర్భంగా మాచవరం పోలీస్ స్టేషన్ వారికి ఏసీని అందజేయటం సిఐ ప్రకాష్ గారికి మా తరఫున సంతోషిస్తున్నాం తప్పకుండా వారి ఆధ్వర్యంలో వారు ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది నైబర్హుడ్ వాచ్ కింద సీసీ కెమెరాస్ దాతలను ముందు తీసుకొచ్చారు అలాగే ఇటీవలే ఆయన సొంతంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కూడా మనకి చలివేంద్ర కేంద్రం అనేది అమ్మ కళ్యాణ మండపం దగ్గర ఏర్పాటు చేయటం కాబట్టి పోలీస్ వారు కూడా పౌర సేవలో నిమగ్నం అవటం పౌరులను కూడా ఈ సమాజంలో భాగం చేయటం అనేది ఆయన నూతనంగా చేపట్టినటువంటి నిషేట కాబట్టి ఆయన కూడా మా తరఫున కృతజ్ఞతలు అలాగే శుభాకాంక్షలు తెలుపుతున్నాం ఇటువంటి ఇనిషియేటివ్స్ మరిన్ని కార్పొరేట్స్ వారు కూడా ముందుకు వచ్చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం గతంలో కూడా తీసుకుంటే ఎన్నికల గూడెం కావచ్చు లేదా గ్రంథాలయం కావచ్చు ఇట్ట ప్రభుత్వం సంబంధించి కార్యాలయాల చాలా వరకు కాకినాసండి డొనేట్ చేశారు ప్రభుత్వం నుంచి ఎటువంటి మీకు సానుకూలమైనటువంటి స్పందన వస్తుంది అంటే ప్రభుత్వం నుంచి మనకి స్పందన అనే దాని గురించి కాకుండా ప్రభుత్వం ప్రజలు అందరూ కలిస్తేనే సమాజం అనేది మనం గుర్తించాలి ఎందుకంటే ప్రజలు అందరూ ఎవరైతే అవసరం ఉందో వారిని గుర్తించి ఈ బంగారు కుటుంబాలని చెప్పేసి మార్గదర్శ మార్గదర్శకులు అని చెప్పేసి మన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ శ్రీ లక్ష్మీషా గారు ఆధ్వర్యంలో కూడా కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అయితే కానివ్వండి ఎంఎ ఎంపీలు అయితే కానివ్వండి అలాగే మంత్రివర్లు అలాగే ముఖ్యంగా ముఖ్యమంత్రి వర్లు వీరందరూ కూడా కలిపి ఎవరైతే మార్గదర్శులుగా వాలంటరీగా ముందుకొస్తున్నారు వారందరూ కూడా ముందుకొచ్చి ఈ బంగారు కుటుంబాలని దత్త తీసుకోవాలని చెప్పడం అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని కనుక మనం బలం పరిచినట్టయితే మీకు ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ అయితే కానివ్వండి గవర్నమెంట్ హాస్పిటల్స్ అయితే కానివ్వండి అలాగే పోలీస్ స్టేషన్లు అయితే కానివ్వండి వీటన్నిటిలో కనుక దాతలు ముందుకొచ్చి వారి వారికి ఓపిక పట్టి వారు వాలంటరీగా కంట్రిబ్యూట్ చేస్తే తప్పకుండా ఇప్పుడు మన ప్రభుత్వం వారు ఆర్థిక పరంగా క్లిష్ట పరిస్థితులు ఉన్నారు కాబట్టి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారి ఇచ్చేటువంటి సాయం కానివ్వండి అలాగే కార్పొరేట్ సంస్థల నుంచి కూడా ముందుకొచ్చి దానం చేసినట్టయితే తప్పకుండా అందరూ కూడా ఒక సమాజ పరంగా అభివృద్ధి పరంగా ముందుకెళ్తా అని చెప్పేసి అనుకుంటున్నాను